హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో మొత్తం 12 కేంద్రాల్లో రీ-కౌంటింగ్, YCP భారీ ఆదిక్యత, తీవ్ర షాక్లో చంద్రబాబు. పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చివరిదాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి తెలిపోదాము. ఇక ఒంగోలు అసెంబ్లీ పరిధిలోని 12 పోలింగ్ బూత్లకు మాక్ పోలింగ్ రీచెకింగ్పై YCP legal adviser Lokesh Reddy మీడియాతో మాట్లాడారు. తాము రీ వెరిఫికేషన్ కోరలేదని, పోలింగ్ రోజు జరిగినటువంటి ఓట్లలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం రీ-కౌంటింగ్ జరపాలని కోరామని తెలిపారు. అందుకు కలెక్టర్ అంగీకరించకపోవడంతో రీ వెరిఫికేషన్ ప్రక్రియ నిలిచిపోయింది అని చెప్పారు. 2024 మే 13న జరిగిన ఎన్నికల్లో తాము అనుమానాలు వ్యక్తం చేసిన 12 పోలింగ్ బూత్లలోని ఈవీఎం పోస్ట్ బ్యాలెట్లను, వీవీప్యాట్లను రీ-కౌంటింగ్ చేయాలని డిమాండ్ చేశామని చెప్పారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు ఆ రోజు పోలింగుకు వాడిన 12 బూతులకు చెందినటువంటి ఈవీఎంలలో నిర్లిప్తమైన ఉన్న ఓటింగ్ డేటాను పూర్తిగా తొలగించి రీవెరిఫికేషన్ నిర్వహిస్తామని తెలిపారు. ఆ ప్రతిపాదనను తాము రిజెక్ట్ చేశామని, సుప్రీంకోర్టు నిబంధనల మేరకు ఎన్నికలు జరిగిన నియోజకవర్గంలోని 5% ఓట్లను రీ-కౌంటింగ్ నిర్వహించవలసి ఉందని అయితే చెప్పారు. కాబట్టి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్లను అమలు చేయాలని తాము జిల్లా కలెక్టర్కు విన్నవించామని తెలిపారు. దీంతో ఈరోజు రీ-వెరిఫికేషన్ ఆగిపోయిందని చెప్పారు. బాలినేని ప్రతినిధులుగా జిల్లా కలెక్టర్ ప్రతిపాదించిన రీ-వెరిఫికేషన్ తాము రిజెక్ట్ చేస్తూ కలెక్టర్కు లేఖ సమర్పించామని తెలిపారు. ఆ లేఖను ఎన్నికల సంఘానికి పంపి తదుపరి సంఘ ఆదేశాల ప్రకారం సమాచారం అందిస్తామని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అయితే తెలిపారు.